చెప్పమని అడుగగా ఒకానొక సమయమందు నారద మహాముని భూలోక భువర్లోక మూడు లోకాలు కూడా తిరుగుతూ మార్గవశమున్నటువంటి భూలోకంలోకి వచ్చాట. ఆ భూలోకంలో ఉన్నటువంటి మానవులు పడుతున్నటువంటి కష్టాలు చూసి హృదయము ద్రవించిన వాడై తిన్నగా మరొక ప్రయత్నం చేయకుండా విష్ణులోకానికి వెళ్ళి శ్రీమన్నారాయణమూర్తి వారిని ఈ విధంగా ధ్యానం చేస్తున్నట్ట. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం శ్రీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
చెప్పడానికి అలవి వనమాల విభూతుడై లక్ష్మీ సమేతుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి వారికి నమస్కారములని చెప్పేసరికల్లా నారదా ఏమిటి విశేషాలని అడిగారట. విశేషములైతే ఏమీ లేవు, కానీ భూలోకంలో ఉన్నటువంటి మానవులు తినడానికి తిండి లేక, కట్టుకుందుకు బట్ట లేక అనేకమైనటువంటి ఈతి బాధలతో బాధపడుతూ కొంతమంది జీవితాన్ని గడుపుకుంటున్నారు. అటువంటి మానవుల తాలూకా కష్టాలు తొలగేటటువంటి మార్గం ఏదైనా తెలియచేయవలసింది మహానుభావాన్ని కోరగా కలో స్మరణాన్ముక్తి, కలియుగంలో స్మరణ చేస్తేనే ముక్తి కలుగుతుంది. అటాన్ని ఎవరెవరు చేయాలి, ఎటువంటి వారు చేసి ఎటువంటి ఫలితాన్ని పొందారు, ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలి అని మరలా ప్రశ్న వేశారట. పౌర్ణమి దినమియందు కానీ, రవి సంక్రమణమందు కానీ, ప్రాతకాలమున కానీ, మధ్యాహ్న సమయంలో కానీ, సాయంకాల సమయమందు కానీ, నూతన గృహప్రవేశ సమయమందు కానీ, వివాహ కాలంలో కానీ, సకల కార్యములు సిద్ధించుటకు కానీ ఈ వ్రతాన్ని చేయొచ్చు. అయితే ఈ వ్రతాన్ని చేసేటప్పుడు ప్రాతకాలమున లేచి నిత్య కర్మానుష్ఠానం నడుచుకొని తన ఇంటిలో ఈశాన్య భాగములో గోమయముతో అలికి తెల్లని వస్త్రము వేసి, తెల్లని బట్ట వేసి, దానిపై తెల్లని బియ్యము పోసి అష్టదళ పద్మారాధన ఏర్పాటు చేసి ఆదిత్యాది నవగ్రహములను, పంచలోక పాలకులను, అష్టదిక్పాలకులను ఆవాహనము చేసి సత్యనారాయణ స్వామి వారిని ప్రతిమా రూపేణా ఆవాహనం చేసి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ప్రసాదం ఐదు ఉండలుగా చేసి రామ ఐదు ఉండలుగా చేసి స్వామివారికి నివేదన చేసి ఫల సమర్పణ వారి వారి కష్టాలు గాని తెలియచేసినట్లయితే తప్పకుండా తీరుతాయని చెప్పారట.
ఉంటారు కదా.
ఇది దేవాకంటే సత్యనారాయణ కథాయాం ప్రథమోధ్యాయ సమాప్త. జయ రమారమణ గోవింద.
గోవిందా.
ఆ అక్షంతలు అక్కడ వేసే పడుతూ భిక్షాటన చేసుకొని బతుకుతున్నట్ట ఒకానొక బ్రాహ్మణుడు. ఏ కథ చూడండి, ఏ వ్రతము చూడండి, ఏ పూజ చూడండి, మొట్టమొదటిగా చెప్పేవాడు యాదవుని చెప్తారు, తర్వాత బ్రాహ్మణుని చెప్తారు. ఏ కథ అయినా. ఎందుచేత అంటే పాడైపోయిన వాడు బాగుపడాలి అంటే ఒక బ్రాహ్మణుడు, ఒక యాదవుడు. యాదవుణ్ణి మనం మనస్ఫూర్తిగా కనీసంలో కనీసం సరదా కూడా వెటకారవాడినా కృష్ణ పరమాత్మ ఒప్పుకోడు. ఎందుకంటే ఆయన వాళ్ళ పక్షపాతి.
అలాగే ఏంటంటే ఏ కథ చెప్పనేయండి, కాశీ అనే నగరములో వేద వేదాంగములు తెలిసి కృష్ణాది పాండిత్యము కలిగి తినడానికి తిండి లేక కట్టుకుందికి బట్ట లేక అనేకమైనటువంటి ఈతి బాధలతో బాధపడుతున్నటువంటి బ్రాహ్మణుడు ఆ రోజున ఎన్ని వీధులు తిరిగినప్పటికీ కూడా పిడికెడు భిక్ష దొరకలేదు. ఆ కారణం చేత మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ నెత్తి కాలిపోతున్నది, ఎండ కిందని కాళ్ళు కాలిపోతున్నాయి. అటువంటి సమయంలో ఒక ఆలయం ఎదురుకుండా నించోని, మహాప్రభో, నేను ఈ రోజున చేసినటువంటి తప్పేమిటి, నా పాపాలు ఏమిటి, నాకు ఎందుకు ఇటువంటి కష్టాలు కలుగుతున్నాయి, నేను వేదం తెలిసిన వాడిని, వేదాది పాండిత్యం కలిగిన వాడిని, నాకు ఇటువంటి కష్టాలు కలగడానికి గల కారణం ఏమిటి, నేను ఏదైనా పాపం చేసుంటే అది ఫలితాన్ని తీసి నాకు సర్వమై సవ్యమైన మార్గంలో దారి చూపించమని అనేక ప్రార్థనలు చేశాట. ఆ ప్రార్థనలకు సంతుష్టులైనటువంటి సత్యనారాయణ స్వామి వారు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి, ఏమయ్యా నీవు చూస్తే వేద వేదాంగములు తెలిసిన వాళ్ళ కనిపిస్తున్నావు, కానీ నీ తాలూకా దేని గురించి బాధపడుతున్నావు అన్నట్టుందని అడిగేసరికల్లా, అయ్యా మహానుభావ, దైవ సంకల్పము మీరు తెలియంది ఏముంది మీకు, కాబట్టి నేను భిక్షాటనకి వెళ్ళినప్పటికీ ఈరోజు ఎన్ని వీధులు తిరిగినప్పటికీ కూడా పిడికెడు భిక్ష దొరకలేదు, కాబట్టి నాకున్నటువంటి కష్టాలు తొలగేటటువంటి మార్గం తెలియజేయవలసిన మహానుభావ, నాకన్నా మీరు వయోవృద్ధుల్లా ఉన్నారని చెప్పేసరికి సత్యనారాయణ స్వామి ఒక వ్రతం ఉంది, ఆ వ్రతాన్ని కానీ మీరు చేసినట్లయితే తప్పకుండా మీరు సకలైశ్వర్య భోగభాగ్యములు పొందుతారని చెప్పి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత విధానమంతా కూడా సవిస్తరంగా మనం ప్రథమోధ్యాయంలో చెప్పుకున్న విధానమంతా కూడా వారు తెలియచేసి అక్కడికక్కడే ఆ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి సత్యదేవులు అంతర్ధానమైనారట. విని వెంటనే, అమ్మా ఎందుకలా మాట్లాడుతున్నారు?
మాట్లాడకండి అమ్మ.
విధంగా ఆ బ్రాహ్మణుడు రేపటి దినాన నాకు వచ్చినటువంటి సామాన్తో సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేసుకుంటానని చెప్పి అక్కడికక్కడే నిర్ణయించుకున్నవాడే ఇంటికి వెళ్ళి భార్యా పిల్లలతో జరిగిన వృత్తాంతమంతా కూడా తెలియజేసిన వాడే ఆ రోజంతా ఉపవాసం చేసి ఆ రాత్రి తెల్లవార్లు కూడా హరినామస్మరణతో జాగారం చేస్తూ ఆ హరి ఇంక అక్కర్లేదు రేషన్ కోసం పెట్టాలి తప్ప నదీ తీరానికి వెళ్ళి ఆ నదీ తీరంలో అది అలా పెట్టకూడదు, అందుకని నేను పెట్టలేదు. కాదు
మధ్యలో అప్పుడు
నేను అనేది అదే, నేను శుచిర్విభుండై నిత్య కర్మానుష్ఠానం ఉంచుకొని తన భిక్షాటనకు నిత్యము బయలుదేరే భిక్షాటన పాత్ర తోముకొని ఈ రోజున భిక్షాటన చేస్తాను, వచ్చినటువంటి ధనంతో తప్పకుండా నీ యొక్క వ్రతాన్ని చేస్తానని నిర్ణయించుకున్నవాడై ఆ బ్రాహ్మణుడు ఆ వీధిలో షావుకారులు ఉండేటటువంటి వీధిలోకి వెళ్ళాట. ఎప్పుడైతే సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేస్తానన్నాడో సత్యదేవుని యొక్క అనుగ్రహం చేత రోజు కూడా ఆయన్ను చూసి గ్రామస్తులు సాదరపూర్వకంగా ఆహ్వానించి గసురుకున్నటువంటి వాళ్ళు ఆ రోజున ఆయన్ని స్వాగతంగా పిలిచి ఆయనకి స్వయం పాకములు ధనము కూడా ఇచ్చి సగౌరవంగా పంపించారట. విని వెంటనే ఇంటికి వచ్చి బజారుకి వెళ్ళి కావలసిన సామగ్రి యావత్తు తెచ్చుకున్నవాడే బంధువులతోడా మిత్రులతోడా కూడా ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తూ సకలైశ్వర్య భోగభాగ్యముతో తొలతూగుతూ గర్వము చెందకుండా ప్రతి ఏకాదశికి పౌర్ణమికి కూడా ఈ వ్రతాన్ని చేస్తున్నట్ట.
అటువంటి కాలం చేత కొంతకాలం ఒకానొక రోజున పౌర్ణమి దినంబు కారణం చేత ఆ ఇంటిలో ఆ రోజున సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేసుకుంటున్నాడు ఈ బ్రాహ్మణుడు. అటువంటి సమయంలో కాష్టక్రేతరి అనగా కర్రలమ్ముకునేటటువంటి ఒక గొల్లవాడు అడవిలో కర్రలు కొట్టుకొని తిన్నగా ఇక్కడికి వచ్చి దాహం వేయడం చేత మంచినీళ్ళు అడుగుదామని చెప్పి ఆ కర్రల మోపును గోడకు జారవేసి లోపలికి వచ్చి మంచినీళ్ళు అడుగుదామనుకుంటే అందరూ కూడా భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వారి వ్రతం కథ వింటున్నారట. అటువంటి సమయంలో వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తాను కూడా కూర్చొని ఆ సత్యనారాయణ స్వామి వారి యొక్క కథని విన్నవాడై వెనువెంటనే ఆ బ్రాహ్మణుడితో ఈ విధంగా అడుగుతున్నారట, మహానుభావ, ఎందుకు ఈ వ్రతం చేస్తున్నారు? మీరు నేను ఎదురు బదులుగా మీరు భిక్షాటన చేసుకునేవారు, నేను కర్రలు అమ్ముకునేవాడిని. ఇంత తక్కువ కాలంలో మీకు ఈ ధనం కలగడానికి గల కారణం ఏమిటి అని అనేకమైన ప్రశ్నలు వేశారట. అయినప్పటికీ కూడా బ్రాహ్మడు చిరాకు చెందకుండా ఇది సత్యనారాయణ స్వామి వారి వ్రతం అంటారు, ఈ వ్రతం చేయడం వలన నాకు అష్టైశ్వర్య భోగభాగ్యములు కలిగాయి అని చెప్పి ఆ కాష్టక్రేతరికి ఆ గొల్లవానికి ప్రసాదం ఇచ్చి మంచినీళ్ళు ఇచ్చి దాహాన్ని తీర్చి నేను కూడా ఈ వ్రతం చెయ్యొచ్చా అని అడిగితే చాతుర్వర్ణముల వారు నాలుగు వర్ణముల వారు కూడా ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేయొచ్చు, కడకు స్త్రీలు కూడా చేయవచ్చు. కొంతమందికి అనుమానం, నేను మా ఆయన లేరు కదా చెయ్యొచ్చా? సత్యనారాయణ స్వామి వారి వ్రతానికి అదేమీ లేదని కథలోనే చెప్పబడింది. కడకు స్త్రీలు కూడా చేయవచ్చు అని చెప్పి ఆ బ్రాహ్మణుడు ఆ కాష్టక్రేతని పంపించాట. వెన్నగా కర్రమోపు నెత్తి మీద ఎత్తుకొని ఇంటికి వచ్చి భార్యా పిల్లలతో జరిగిన వృత్తాంతమంతా కూడా తెలియచేసిన వాడై, ఫలానా ఆయన సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేశాడు కాబట్టి రేపటి దినాన్న కర్రలమ్ముతాను, వచ్చినటువంటి ధనంతో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేస్తాను అని నిర్ణయించుకున్నవాడే భార్యా పిల్లలతో కలిసి ఆ సత్యనారాయణ స్వామి వారి ప్రసాదాన్ని భుజించి తెల్లవార్లు హరినామస్మరణ చేస్తూ జాగారం చేస్తూ తెల్లవారుజామున లేచి స్నాన విశుద్ధుండై తను ఆ కర్రమోపును నెత్తి మీద ఎత్తుకొని ఒక్కసారి పునఃస్మరణ చేసుకొని, మహాప్రభో ఈ రోజున కర్రలమ్ముతాను, వచ్చినటువంటి ధనంతో నీ యొక్క వ్రతాన్ని చేస్తానని నిర్ణయించుకున్న వాడే షావుకారులు ఉండేటటువంటి వీధిలోకి వెళ్ళాట. ఎప్పుడైతే సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేస్తానన్నాడో సత్యదేవుని యొక్క అనుగ్రహం చేత అవి మంచి గంధపు చెక్కల వాసన వేస్తున్నాయట. చూశాడు షావుకారులందరూ కూడా పోటీ పడి నా దొడ్లో వెయ్యంటే నా దొడ్లో వెయ్యని చెప్పి కొన్ని ధనం రెట్లు ధనాన్ని ఇచ్చారట ఆ షావుక ఆ కాష్టక్రేతరికి. ఎప్పుడైతే ఇంత ధనం కలిగిందో గర్వం చెందకుండా అక్కడి నుంచే బజారుకి వెళ్ళి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతానికి కావలసిన సామగ్రి యావత్తు తెచ్చుకున్న వారే తన బంధువులతోడా మిత్రులతోడా కూడా ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేసి సకల ఐశ్వర్య భోగవాక్యముతో తొలతూగుతూ గర్వము చెందకుండా ప్రతి ఏకాదశికి పౌర్ణమికి కూడా వ్రతాన్ని చేసుకుంటూ ఆ కాష్టక్రేతరి బ్రాహ్మడు కూడా అంత్యమందు మోక్షాన్ని పొందారట. ఇది దేవాకండే సత్యనారాయణ కథాయాం ద్వితీయోధ్యాయ సమాప్త. రెండు అధ్యాయాల్లో ఏం చెప్పారండి? భగవంతుడు పేదల పాలిట ధనం లేని వారి చేత భక్తితో ఉన్నవారికి లొంగేటటువంటి మహానుభావుడు భగవంతుడు.
రెండు, సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, ఎటువంటి ఫలితాన్ని పొందారు అనేటటువంటి చెప్పేది. ఇక ఇంకొక ఆయన మహానుభావుడు అయితే సత్యనారాయణ స్వామి వారి వ్రతం సకల కార్యములు సిద్ధిస్తుంది, ఒకటి కాదు. ఉల్కాముఖుడనే ఒక మహారాజు భద్రశీల నదీ తీరాన అత్యంత వైభవంగా ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేసుకుంటున్నట్ట. అయితే ఈ వ్రతం ఆ రాజుగారు చేయడానికి గల కారణం ఏమిటయ్యా అంటే, తన తర్వాత తన రాజ్యాన్ని పరిపాలించేటటువంటి సాధ కొడుకు లేడు. ఆ కొడుకు కోసం అని చెప్పి బ్రాహ్మణోత్తములను అడిగి తెలుసుకొని సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేస్తే సంతానం కలుగుతుందన్న నమ్మకంతో భద్రశీలా నదీ తీరాన ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తున్నారట. ఇవాళ లోకంలో ఎంతమంది ఉన్నారు అంటే వంద మందిలో తొంభై మంది దేవుడి దగ్గర కొబ్బరికాయ పెట్టి నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు, అది ఇవ్వు వస్తావా అని అడుగుతారు. అప్పుడు అలా కాదు, నమ్మకం. బ్రాహ్మడు చెప్పాడు నాకు ఖచ్చితంగా.